హలో, లింక్ పెట్టే చూడు, స్టార్ట్ అవుతుంది. కొంచెం మంచినీళ్ళు ఏమైనా వేస్తారా? కొంచెం కూలింగ్ కాదు.
ఇటే ఉంటా, నాకు ఇటే ఉంటా.
GLR BULLS Garikapati Sridhar గారు అలాగే గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కంబైన్డ్ జత అండి. భగవంత్ కేసరి అలాగే సింగమలై గీతల జత. మీరు చూస్తున్న గిత్త భగవంత్ కేసరి అండి. ఆ సైడ్ భగవంత్ గిత్త, ఆ సైడ్ ఉన్నటువంటి సింగమలై అండి. గిత్త కోటిరెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు న్యూ కేటగిరీ విభాగంలో మహానందిలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న గిత్త అండి. భగవంత్ గిత్త సుల్తాన్ గిత్తతో కలిసి మొదటి బహుమతి కైవసం చేసుకుంది మహానంది సీనియర్స్లో. ఇది GLR BULLS Garikapati Lakshmaiah Chowdary గారిది. ఆ సైడ్ ఉన్నటువంటి గిత్త అండి GLR BULLS సింగమలై గిత్త గరికపాటి శ్రీధర్ గారిది. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నామండి. అండి గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారు, ఈ గిత్తల ఓనర్.
ఎక్కువ మంది ఉన్నారన్న ఇక్కడ గుంపుగా.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS Garikipati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తనయుడు వెంకట్ గారు జనసేన దర్శి ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక! ఆ! తొమ్మిదవ జత రెడీగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
కిలారి సుబ్బయ్య గారు thank you అండి. ఇక్కడ ఉన్న గిత్త అండి భగవంత్ కేసరి గిత్త మళ్ళీ 11వ నెంబర్గా వస్తుంది నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారితో కంబైన్డ్గా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! ఏయ్! ఆహా! కేక! Singamalai right side, left side Bhagavanth Kesari. కేక! లెఫ్ట్ సైడ్ ఎద్దు విలువ అక్షరాల 36 లక్షల రూపాయల ఎద్దు, ఒక్క ఎద్దు. ఆహాహాహా!
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
ఫ్యాన్ తిరుగుతుందా? తిరుగుతుందా అది?
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు వేయడానికి ఏమైనా పోలవరం డ్యామా? పట్టిసీమ తోమా? పిల్ల కాలువ?
రాజారెడ్డి గారు హాయ్ అండి, thank you. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహా. GLR BULLS Garikipati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి తనయుడు వెంకట్ గారు, గరికపాటి వెంకట్ గారు, దరిసేన జనసేన ఇన్ఛార్జ్, దర్శి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో 4 రోజులు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ. న్యూ కేటగిరీ విభాగానికి Royal Enfield Bullet first prize, seniors విభాగానికి 475 ట్రాక్టర్ ఫస్ట్ ప్రైజ్.
नहीं है वो।
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. అప్పలనాయుడు, వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే చొక్కుకుంటూ పోతా. ఏమయ్యా సౌండ్?
నూకబడల మొదటి బహుమతి 1,10,000 రూపాయలు. కట్టలు 2 కట్టలు పిన్ను కట్టలు మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, రోడ్ల భవనాల శాఖ మంత్రులు.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అన్న. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న జత GLR BULLS అండి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు అలాగే గరికపాటి శ్రీధర్ గారి జత భగవంత్ అండ్ సింగమలై గిత్తలండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, జనాలు సప్పగా ఉన్నారు, కేకలేలా. మొదటి బహుమతి 1,10,000 రూపాయలు. 2 కట్టలు పిన్ను కట్టలు. కట్ట కట్ట కట్ట. ఆహా, కేక ఏం సౌండ్ అప్ అండ్ డౌన్ ఆడుతుంది. ఆరును కొట్టు పక్కకు పోతాయంటావా?
నాలుగైదు ఉన్నాయి కట్టెలు.
7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. బీసీ జనార్దన్ రెడ్డి గారు కోయిలకుంట్ల నియోజకవర్గం మెజార్టీ.
రావణ గాలి మిషన్ కిట్ట పుట్లూరు యూట్యూబ్ ఛానల్ వారండి.
జనాలు బాబు మీరందరూ కూర్చుంటారా బయటికి వెళ్ళిపోతారా?
పుట్లూరు అంజలి గారు హాయ్ అండి.
కూర్చుంటారా వెళ్ళిపోతారా? అంతే choice.
Thank you for coming live. Live చూస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆహాహా,
ఒంగోలు గిత్తల రథసారథండి.
ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే బాబు అయినా అబ్బో పులి బోన్లోంచి వచ్చింది ఇప్పుడే. అబ్బా ఊగుతాంది. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
బ్రో వెనక్కి బ్రో కొంత.
ఆపడం కష్టం.
రవిశంకర్ గారు హాయ్ అండి. సద్దాం గారు హాయ్ అండి. BSK bulls hi bro.
ఆ పులి నుంచి పక్కకు పెట్టండి అన్న.
Paleru Srikanth Reddy గారు హాయ్ అండి. Thank you. 250 feets అండి కోర్టు లెంత్. గాలి మిషన్ కిట్ట పుట్లూరు యూట్యూబ్ ఛానల్ పుట్లూరు అంజలి గారు thank you.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
Welcome to Chakri bulls అండి.
మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Chakri bulls live.
GLR BULLS Garikipati Lakshmaiah Chowdary గారు పెద్దగొట్టిపాడు వారి పెద్ద పోటీలో ఉన్నాయా?
Stone weight 18 quintal అన్న.
16 క్వింటాలు అనుకుంటా స్టోన్ వెయిట్, 16 క్వింటాలు వ్యవహరిస్తుంది కోర్టు.
క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డన్రా, ఒక్కనే ఉన్నా దొల్లంటే గుంపులుగా రండ్రా. ఆహా! మొదటి బహుమతి 1,10,000 రూపాయలు. రెండు కట్టలు పిన్ను కట్టలు BC జనార్దన్ రెడ్డి గారు, Andhra Pradesh రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మాత్యులు.
సద్దా హుస్సేన్ గారు watching from Kuwait, thank you అండి. Chakri bulls లేక వచ్చినందుకు thank you very much అన్నా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ. ఆహా!
లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
కెవ్వు కేక, కానీ వెనకల ఆర్కే ఉన్నాడు మధు.
అలాగే లైక్ చేసిన వారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మిగిలిన వారు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా Chakri bulls నుంచి విజ్ఞప్తి చేస్తున్నామన్నా.
మొదటి బహుమతి 1,10,000 రూపాయలు.
Thank you, thank you for watching Chakri bulls.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! 9వ జత బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Next వచ్చే జతండి ఆర్కే బుల్స్ సమరసింహ డాన్.
10వ జత రెడీగా ఉండాలి. ఆహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
11వ నెంబర్లో ఉందండి కేసరి మరియు నంద్యాల విష్ణువర్ధన్ గారి జత.
ఆహా!
భగవంత్ అంటే ఇప్పుడు లెఫ్ట్ లాగుతున్నాడు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
భగవంత్ గిత్త అంటే ఇప్పుడు రైట్ సైడ్ లాగుతున్నటువంటి, లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త అండి భగవంత్.
ఆహా! కేక!
కోటిరెడ్డి గారి గిత్తతో మహానందిలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారే 35 లక్షలు కొన్నారు అండి.
భయమా? భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
మహానంది గెలిచిన తర్వాత 33 లక్షలు 36 లక్షలు
కేకలేలే, జనాలు సప్పగా ఉన్నారు.
కోటిరెడ్డి గారి దగ్గర నుంచి.
1,10,000 రూపాయలు. ఆహా! మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది.
బ్రో అవునా?
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అవునండి, ఇంకో జత కూడా ఉంది.
మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి గిత్తతో కంబైండ్గా బరిలోకి దిగుతుంది.
పోయింది మెజార్టీ. కోయిలకుంట్ల బీసీ జనార్దన్ రెడ్డి గారి మెజార్టీ. ఆహాహా! అబ్బా, నా చెప్పండి నా తండ్రి.
కట్టెలు దాటించుకోవాలా? 4 నిమిషాలు. ఆహా!
ప్లీజ్ అన్న లైక్ చేయండి. లైవ్లో 700 800 మంది ఉన్నారు.
వేట మొదలైంది.
లైక్ మాత్రం 196 మంది మాత్రమే చేయడం జరిగింది.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారింది. మధు 3 నిమిషాలు. ఆహా! మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళము లాగితే 1,10,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ చెప్పాం, వెనకలున్నారు ఇంకా అతిరథ మహారథులు చివరి జత దాకా.
Chakri Chakri bull Chakri.
2 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళము లాగితే 1,10,000 రూపాయలు, 2 కట్టలు పిన్ను కట్టలు, బీసీ జనార్దన్ రెడ్డి గారు కోయిలకుంట్ల కట్టలు.
Thank you అన్న లైక్ చేసినందుకు. అలాగే
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఈ రౌండ్ లో 146 అడుగులు లాగితే రెండవ స్థానములో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళము లాగితే మొదటి స్థానములో కొనసాగుతారు. సమయం 30 సెకండ్లు. 20,
ఈక్వల్ అవుతాయేమో.
10.
సమానంగా ఉన్నాయండి మొదటి స్థానానికి.
వాలంటీర్లు అందరూ దయచేసి అందరూ బయట పంపించేసేయండి. దయచేసి అందరూ బయట పోవాలా? వాలంటీర్లు దయచేసి అందరూ బయట పంపించేసేయండి. నా బయట దూరం వెనక్కున్నా వెనక్కుండు కానీ వెనక్కు వెనక వెనక్కు వాలా వెనక్కు వాలా వెనక్కు వాలా. వెనక్కి వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS Garikipati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా, వెనక్కి వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా.
వారి తనయుడు గరికిపాటి వెంకట్ గారు, దర్శి జనసేన ఇన్ఛార్జ్ వారి జత లాగిన దూరం 4000 అడుగులు. 16 రౌండ్లు రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 4000 అడుగుల దూరాన్ని రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి.